అందరికీ నా నమస్కారాలు. ముగ్గుల పోటీ అనగానే పాల్గొన్న మహిళలందరికీ, అక్క చెల్లెలందరికీ నా నమస్కారాలు. చాలా ఘనంగా మీరు పోటీలో పాల్గొన్నందుకు చాలా సంతోషంగా ఉంది. సంధ్య విక్రమ్ కుమార్ వస్తున్నాడు అనగానే ఇంతమంది జనం తరలి రావడం నాకు ఇంకా ఆనందంగా ఉంది. మీ అందరికీ తెలుసు, పదైదేళ్ళు ఒకటే పార్టీ కోసం ప్రాణం పోసి కష్టపడ్డాడు. అన్ని సర్వేలో ప్రజలు మాకు సంధ్యా విక్రమ్ కుమారే కావాలి అన్నా కూడా అక్కడ అధికారులు గుర్తించడానికి ఇష్టపడలేదు. అయినప్పటికీ ఏ పదవి లేకున్నా, ఏ వాళ్ళు గుర్తించకపోయినా ప్రజలుగా మీరు ఆయనని గుండెల్లో ఉంచుకున్నారు. ఇది దీనికి ఎప్పుడు నేను మీకు రుణపడి ఉంటా. మీకు నా పాదాభివందనం. సంధ్యా విక్రమ్ కుమార్ గారి కష్టాన్ని ఎవరు గుర్తించకపోయినా ప్రజలు నిరంతరం గుర్తిస్తూనే ఉన్నారు. ఆయన వెంట నడుస్తూనే ఉన్నాడు. ఏ రోజు మీరు వదిలిపెట్టలేదు. దీనికి నేను ఎంతగానో ఆనందిస్తున్నాను. మీరు ఇంతగా ప్రేమిస్తున్నందుకు నేను ఎంతగానో ఆనందిస్తున్నాను. ఇప్పుడు మేము జనసేన పార్టీలోకి రా వచ్చాము. సో ఈ పార్టీని చాలా బలంగా ముందుకు తీసుకెళ్తాం. ప్రతి గ్రామంలో, ప్రతి పల్లెటూరులో పార్టీని బలంగా ముందుకు తీసుకెళ్తాం. పవనన్న నాయకత్వంలో ఈ కోడుమూరు నియోజకవర్గంలో సంధ్యా విక్రమ్ కుమార్ గారి ఆధ్వర్యంలో జనసేన పార్టీ ఎంతో అధికంగా, ఎంతో అద్భుతంగా ముందుకు వెళ్ళబోతుంది. మీరందరు ఇలాగే ఆయన తోడుగా ఉండాలని, ఆయన ఎన్నడూ వదిలిపెట్టకుండా ఆయనతో మీరు ముందుకు నడవాలని నేను కోరుకుంటున్నాను. మీరు ఇంతగా ప్రేమిస్తున్నందుకు నేను ఎప్పటికీ రుణపడి ఉంటాను. అంతే.